హాయ్ అండి, welcome to Gayathri's Kitchen. ఇవాల్టి రెసిపీ ధనుర్మాసం స్పెషల్ Annavaram prasadam అండి. చాలా బాగా కుదిరింది, అందుకే వీడియో మీకోసం షేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, ఇంచుమించు అలాగే వచ్చింది. మనకు Annavaramలో ప్రసాదం అనేది కుట్టిన ఆకుల్లోనే పొట్లం కట్టిస్తారు. అందువల్ల ఈ ఆకులోనే పెట్టి ఈ ధనుర్మాసం స్పెషల్గా దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నాను. వీడియో మీకోసం షేర్ చేస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే అలాగే వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా అయితే గోధుమ రవ్వ అయినా బెన్సీ రవ్వ అయినా ఒకటేనండి. ఇలా ఐరన్ ప్యాన్లో ఒక కప్పు రవ్వ తీసుకొని లో ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు Annavaram prasadam అనేది కరెక్ట్గా చక్కగా ఉంటుంది. ముందుగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలాగా ఒక ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. అలాగే ప్యారలల్గా మరొక స్టవ్ పైన ఒక కప్పు రవ్వకి 4 కప్పులు నీళ్ళని కొంచెము వాటర్ కొంచెం మరగనిస్తే సరిపోతుందండి. రెండు కరెక్ట్గా సరిపోతుంది. ఒకటొకటి చూపించడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఇలా ప్యారలల్గా పెట్టేసుకున్నాను. ఈ లోపల వాటర్ మరుగుతున్న లోపల మనం ఈ రవ్వని ఫ్రై చేసేసుకుందాము. ఇలా బాగా కొంచెము మంచి వాసన వస్తుందండి ఫ్రై అవుతున్నప్పుడు. బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకొని కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ చక్కగా వస్తుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎసురు మరుగుతూ కొంచెం దగ్గర కొంచెం సౌండ్ వస్తుంది. అలా వస్తుండగానే మనం ఫ్రై చేసుకున్న రవ్వని వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు అలా వదిలేయండి. వాటర్ డ్రై అయిందో లేదో చూద్దాం. ఇలా వాటర్ డ్రై అయిపోయి బాగా దగ్గర పడుతుంది అనంగా మూత తీసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకు అంటే మనకు అడుగు పట్టేస్తుందండి. ఆ టైంలో బాగా స్పీడ్గా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికిచ్చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడికిందా లేదా చెక్ చేసుకుందాం. మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ముప్పావు భాగం ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా డ్రై అయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పంచదార ఒక కప్పు వేసుకుంటున్నానండి. మీకు అదే రుచి కావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుందన్నానా. వీడియో చివరి దాకా చూస్తే నేనేం ఫాలో అయ్యానో మీకు తెలుస్తుంది. ఇలా పంచదారలోనే వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు అలాగే ఉడికించుకుందాం ఈ గోధుమ రవ్వని. వాటర్గా అయిపోతుంది. ఇప్పుడు ఏం కంగారు పడకండి. మళ్ళీ ఒక నిమిషం పాటు 1-2 నిమిషాల పాటు అలా మూత పెట్టామనుకోండి దగ్గర పడిపోతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత మరొకసారి మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అంటే ఇలా బాగా ఉడికిపోయిన దగ్గర పడిపోయిన తర్వాత ఇందులో ఎలాచీ పౌడర్ను ఒక పెద్ద టీ స్పూన్తో ఒక టీ స్పూన్ వేసుకున్నానండి. అలాగే బెల్లం తురుము ఒక కప్పు. ఈ గోధుమ రవ్వ Annavaram ప్రసాదానికి ఒక కప్పు బెల్లం అయితే ఒక కప్పు పంచదార అండి. ఈ రెండు కరెక్ట్గా వేసుకుంటేనే బాగుంటుంది. టేస్ట్ చాలా బాగా కుదరాలి అంటే ఇలాగే వేసుకోవాలి. బెల్లం మాత్రం చూస్ చేసుకునేటప్పుడు నలతలు అలాగే ఇసుక ఇలాంటివి ఏం లేకుండా చూసుకొని చూస్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బెల్లం బాగా కరిగి కొంచెం దగ్గర పడుతుంది, అడుగు పట్టేస్తుంది అనగా మూత తీసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నెయ్యి తీసుకోవాలండి. అప్పుడైతేనే మనకు అదే రుచి బాగా టేస్ట్ కరెక్ట్గా కుదురుతుంది. ఇక్కడైతే నేను అదే కప్పుతో అరకప్పు ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయండి. వేసిన వెంటనే ఒకసారి కలిపేసిన తర్వాత చాలా బాగా పట్టేసుకున్నట్టు నెయ్యి అనేది కనబడదు, బాగా ఇంకిపోయినట్టు అయిపోతుందండి. ఒక 2 నిమిషాల తర్వాత పట్టుకున్న నెయ్యి విడుస్తుంది, చుట్టూ నెయ్యి వదులుతుందండి. అలా వదిలిన వెంటనే స్టవ్ ఆపేసేద్దాం. ఇప్పుడు బాగా డ్రై అయిపోయినట్టు అయిపోతుంది చూసారా. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత తీసి చూద్దాం మూత పెట్టేసి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూస్తే ఇందులో చుట్టూ నెయ్యి వదిలింది. ఈ Annavaram ప్రసాదంలో జీడిపప్పు కానీ కిస్మిస్లు కానీ ఏమీ వేయరు. మీకు నచ్చింది అంటే మీ ఆప్షన్ వేసుకోవచ్చు. బట్ నేను అలాగే యాజ్ it ఈజ్గా చేస్తున్నాను. రుచి కూడా నాకు అలాగే కుదిరిందండి. అందుకోసం వీడియో మీకోసం షేర్ చేస్తున్నాను. ఇప్పుడు Annavaram ప్రసాదంలో కుట్టిన ఆకుతో ధనుర్మాసం స్పెషల్గా ఫ్రైడేకి ఇలా పెడుతున్నాను. మీరు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Bye అండి.